మన నలుగురు నలభై మందిలా కనబడాలి వాళ్ళకి. సుధి సృజను వాళ్ళ దాంట్లో అందరూ బౌలర్లేరా, మన దాంట్లో అందరూ బేలాగలేరా. తలకి ఎవరో ఇది పెట్టేశారు అనమాట, గిన్నె పెట్టేశారు. అలా ఎవరో పెట్టేశారనమాట. పాప ఇందా నుంచి అలానే అరుస్తుంది, కానీ భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలంటే. పట్టుకో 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 పట్టుకో, గట్టి పట్టుకో గట్టిగా. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, ఏంట్రా మాయా ఎప్పుడు చూసినా మీ బెడ్ మీద అయ్యే బెడ్షీట్లు ఉంటున్నాయి అని చెప్పేసి. బ్యాచిలర్ కొంపలు మాయా, మరి సేమ్ బెడ్షీట్లు ఉండకుండా మా ఇంట్లో లాగా ఏమైనా పది పదిహేను ఉంటాయేంటి? అయినా సరే మీరు చెప్పారు కాబట్టి మా ఇల్లు మీ ఇల్లు, మీ ఇల్లు మా ఇల్లు, మన ఇల్లు మన ఇల్లు, మన ఇల్లు మీ ఇల్లు, ఏదో ఒకటి అదంతా కాదు కాబట్టి వెళ్ళి బెడ్షీట్లు కొందామని చెప్పేసి బయలుదేరుతున్నా. దాని తర్వాత మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్దాం. దాని తర్వాత ఈరోజు టర్ఫ్ బుక్ చేసాం క్రికెట్ ఆడడానికి, అవి మొత్తం చూస్తారు ఈ వ్లాగ్లో. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. అలా ఉన్నాయి ఇక్కడ డీమార్ట్లో, ఇక్కడ కూడా ఐదు వందలు ఉన్నాయి బాబోయ్ బెడ్షీట్లు. చూడండి భలే ఉంది కలర్, కానీ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటే, కానీ బాగుంది చూడడానికి చాలా అందంగా ఉంది. వేడి చేస్తుంది. ఓ రెండు లస్సీ బాటిల్ కూడా పట్టుకెళ్ళిపోదాం. ఏం చేస్తావు? వచ్చా తోలడం పడతావా?
వచ్చు.
మొత్తం లేచి ఊడిపోయినాయి ఏంట్రా దాన్ని. వెళ్ళు అరే అన్ని దెబ్బ పడ్డ దెబ్బలు అవన్నీ.
అంతన్నా కాదు.
ఇదిగో ఇదిగో ఇదిగో, అరే ఇలా చూడు ఇలా చూడు ఇలా చూడు, ఆ కారు దాకా వెళ్ళి కింద పడకుండా వెనక దాకా రారా, నీకు గిఫ్ట్ ఇస్తా. వీడు అమ్మాయి బాగానే తోలేస్తున్నాడు. మళ్ళీ ఆడు షూ అసలు సరిగ్గా లేదు, అసలు లేస్ లేవు, ఏమీ లేవు. ఒరే నేను ట్రై చేయనా? బుద్ధుబలు రాలిపోతాయేమో. నేర్చుకున్నావు ఎక్కడైనా?
ఆ,
వెళ్ళావా క్లాసులకి వెళ్ళి ఏం నేర్చుకున్నావా లేకపోతే?
ఆహా. మామూలుగానే పెద్దనా పెద్దనా
ఏ తినరా, పట్టుకే పట్టుకోరా, బిస్కెట్ ప్యాకెటే కదరా. ఇదిగో ఇది కూడా తిను,
అక్క తినేవాళ్ళు.
బాగా కింద పడకు, జాగ్రత్త తోలు. ఏ అక్కడ బాగానే ఉంది, బెడ్ మీద వేస్తే ఇలా ఉంది, పర్లేదు పాప దాని మీద చాలా బెస్ట్. మా ఇప్పుడే టర్ఫ్కి వచ్చాం గేమ్ ఆడదామని చెప్పేసి. ఇదిగోండి ఈ కుర్రోళ్ళు అందరూ కలిసి ఇప్పుడు గేమ్ ఆడబోతున్నాం. ప్రతి బ్యాచ్లో ఒక ఎదవ ఉంటాడు మ్యాచ్. ఆ మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు ఒక బాల్ ఒక బాల్ అని ఆడతారు చూసావా, ఆడే ఆడు. టాస్ ఏ టీమ్స్ ఏంట్రా టీమ్స్ చెప్తాను నేను, కలీం గాడు, నదీము, నీ ఒక ముగ్గురు తీసుకో.
మోనీ కమాన్, ఆడేసుకోండి రా, మీరే మీరే ఆడేసుకోండి రా, మంచోళ్ళందరిని లాగేసుకుని.
మంచోళ్ళు ఏంట్రా ఇద్దరికి ఆడరాదురా, ఏదో ఒక్కడికి వచ్చు.
ఒక్కేం కాదు, నదీం బౌలింగ్ బాగా వేస్తాడు.
ఏంటొచ్చు?
ఓకే, నేను తనయ్ మోని.
ఓకే ఇంకెవరున్నారు? షారుఖ్ ఖాన్ కూడా తీసేసుకో నువ్వు. నేను సృజను, నేను సృజను, సుధీర్ గారు మాకు
ఇంక అందరిని తీసేసుకోరా, ముగ్గురు లాగేసుకుని మిగిలింది ఒకడే.
పోలే, సుధీర్ గారిని మీరే తీసుకోండి. ఆడికి బాల్ పట్టుకోవడానికి పొట్టడం వస్తుంది, బ్యాటింగ్ ఆడడానికి హైట్ లేడు అని మీరే తీసుకోండి.
ఇప్పుడు ఎవరెవరు ఇప్పుడు ఎవరున్నారు?
నేను, కలీం, నదీం, సృజన్, సుధీరా?
సుధీర్, నేను.
ఓకే సుధీర్, మేము ఐదుగురం.
ఈ కాయిన్ ఏంటో తెలుసా?
Vali versus Waheed.
Twenty rupees coin, twenty rupees.
ఇది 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 హెడ్స్, ఇది టైల్స్ రా.
Yes, మీరు కాల్ తీసుకోవాలి.
వేస్తున్నా.
ట్వంటీ వచ్చినాడు విన్నా.
ఎవరు కాల్ ఎవరు ఇస్తే కాల్ ఎవరు ఇవ్వాలి?
మీరే ఇవ్వాలి రాడు, మా టీం రా.
ఓకే ఏరా టైల్స్ రా, తీకు తీకు తీకు. హెడ్స్
బ్యాటింగ్
నాకు కనబడతలేదు.
బ్యాటింగ్ బౌలింగే బౌలింగే కావాలి.
నాకు చూపి చూపి. టాస్ గెలిచినా బౌలింగే తీసుకుందాం అనుకున్నాను మావా.
ఓడిపోయినోడు అలాగే ఇలాగే చెప్తాడులే.
Okay okay come on guys. Guys చెప్పేది రా, మన నలుగురు నలభై మందిలా కనబడాలి వాళ్ళకి. బాల్ వెనక పరిగెట్టకండి, బాల్ ఎక్కడ వస్తుందో అక్కడికి వెళ్ళిపోండి. ఇంకోటి ఏంటంటే వికెట్ తగులుతే అవుట్, గుర్తుపెట్టుకోండి, అది మెయిన్ పాయింట్.
మనిషి పదా
ఎవరు వికెట్కి?
అది తెలుసా? ఓకే బాల్
ప్లీజ్ అరే పరువు తీసుకో. అరే ఏ మ్యాచ్ కైనా ఫస్ట్ బాల్ బౌలర్ నేనే, ఫస్ట్ బ్యాట్స్మెన్ నేనే.
ఓడిపోయే మ్యాచ్కి అన్నీ నువ్వే ముందు దా. కానీ నువ్వు అటుపక్క మొత్తం చూసుకో, ఇదంతా నేను చూసుకుంటా. ఏ కానీ first over first ball come on guys come on. పట్టుకున్నా పట్టుకున్నా. ఏంటి తగిలితే ఫోరా? తగిలితే ఫోర్ అంట కదా మావా, చెప్పాలి కదా ముందే చెప్పారా? ఏ ఫోర్ ఫోర్లే ఫోర్లే రా బాబు, తీసుకోరా బాబు, మేము పది కొడతాం, ఒకదానికి ఓవర్ యాక్టింగ్ చేసేస్తున్నాం. అరే రే ఇల్లరా ఇల్లరా, అంత స్పీడ్గా వచ్చినప్పుడు వదలకు, పట్టుకోలేను నేను లోపల. ఓకే చీ అమ్మ వైళ్ళు ఎందుకురా, ఎందుకు బౌలింగ్ రా? ఈ ఏమో నాలుగు వైళ్ళు వేసావురా, నాలుగు వైళ్ళు, అటు నుంచుంటే రెండు వైళ్ళు, ఇటు నుంచుంటే రెండు వైళ్ళు. టూ ఇయర్స్ అన్నా త్రీ ఇయర్స్ అన్నా నా ఆట చూడు ఎలా ఉంటుందో. వెళ్ళిపోయిందా ఫోరు? ఛీ ట్రై చేశాను రా, ఛీ వెళ్ళిపోయిందా ఫోరు? అంటే ఏం లేదు, కొంచెం పట్టుకున్నట్టు ఓవర్ యాక్టింగ్ చేసాం అనుకోండి ఏమనరు, లేకపోతే తిడతారు. తూకి ఓకే ఓకే ఫస్ట్ ఓవర్ ఎంత స్కోర్ ఎంత? ఎనిమిదా? దా నేను వేస్తుందా సెకండ్ ఓవర్. చీ అమ్మ నాకు ఎవడు పట్టలేదు. క్యాప్టెన్ మాట వినండి రా.
క్యాప్టెన్ సెట్ చేయాలి, బౌలింగ్ మేము వేసుకుంటాం.
రెండు ఓవర్లకి ఇరవై కొట్టించారు వీళ్ళు. నేను నా థర్డ్ ఓవర్ మొత్తం ఆపేస్తా స్కోరు.
ఒక్క ఆపేస్తాడు ఆపేస్తాడంట స్కోర్ ఏదో.
First ball
six కొట్టరా
ball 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 ball.
కొట్టేస్తాడు బాబోయ్.
చూసా, ఒక్క బాల్ ఒకటే కొట్టించా, ఒక్క బాల్ ఒకటే కొట్టించా.
ఒక బాల్ ఒకటి ఎక్కువేరా.
స్పిన్.
డాట్ చేయాలిరా, డాట్ చేయాలి.
అరే క్యాచ్ రెడీగా ఉండండి రా. అరే నదీం కొంచెం అటు ఉండు, నువ్వు అటు ఉండు.
ఆల్రెడీ ఒకసారి షారుఖ్ కుక్కను కొట్టాడు, కొట్టేసాడు అండి. నైస్ రా షారుఖ్, అలాగే రావాలిరా నెక్స్ట్.
ఓకే దా కమాన్.
అవదమ్మా మీ వల్ల అవదు.
జారిపోయిందిరా.
రే
ఏ not out ఎందుకు? కీపర్ ఆడలోడా?
ఆ కేపర్ మావాడు. ఏంటి మావాడు కేపర్ ఏంట్రా
ఓకే ఓకే ఆడ అవుట్ అవ్వ
రే పర్లే, అవుట్ అవుట్ లెక్కేది,
మావాడు కేపర్.
కాదు మా, ఆడ అవుట్ లెక్కే కానీ ఆడ అవుట్ అవ్వకపోవడం మంచిది, డాట్ ఆడతాడు.
అది అవుట్ లెక్కేగా.
కమాన్.
సిక్స్. అరే డాట్లు అంటే ఆడకరా, సిక్స్ లేరా షారుఖ్.
ఎన్ని బాల్స్ అయినా? రెండు బాల్స్ ఒకటి కొట్టించా.
రెండు బాల్స్ సిక్స్ సిక్స్ అంతేరా.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పురా,
ఏట్రా ఏట్రా
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
రే ఎంత పని చేసావురా షారుఖ్?
అలా ఉంటుందిరా స్పిన్ వేసావంటే.
స్పిన్ వేసావరా?
క్యాచ్, నైస్ క్యాచ్ మావా, నైస్ క్యాచ్.
రే స్పిన్ స్పిన్ వేసావా?
అలా చూడలేదు ఆగరా.
స్పిన్ వేసావా?
ఎస్, కాకపోతే టాస్ అయిపోయింది అది.
ఎంపైర్ కూడా నేనే రే మా టీంకి. నైస్ రా, నైస్ రా తనే, నైస్ రా, నైస్ రా.
ఒక్కదానికే ఎందుకు అంత ఓవర్ చేస్తున్నావు?
ఫస్ట్ ఒక్క బాల్ సిక్స్ కొట్టాడు రా, ఒక్క బాల్ సిక్స్,
అలా కొట్టింది నన్ను కొట్టింది ఏంటి?
అదేమో ఎన్ని బాల్స్ అయినాయి?
నాలుగు బాల్స్ అయినాయి.
ఇప్పుడు స్పీడ్ స్పీడ్ వేస్తాను. స్పిన్ స్పిన్ కొట్టేస్తున్నాడు, స్పీడ్ వేస్తా.
నైస్ రా తనే, అదే స్పీడ్ మీద ఉండరా.
Ball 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 ball. రే బాబు చేతికి అవుట్ మావ అది.
బాల్ రుద్దుకో, ఎక్కువ రుద్దుకో. నైస్ రా.
Ball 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 out out that Nadeem.
Four four four.
ఏ ఒకరంత తక్కువ కొట్టించాలి అందరికన్నా. Last ball of the innings, come on ఏరా. Last ball Vali strike.
ఈ బాల్ సిక్స్. అయ్య బాబోయ్, ఫోర్ ఫోర్ ఫోర్.
అరే దరిద్రం ఇది. ఆ రేఖకి తగిలేసి ఫోర్ వెళ్ళిపోవడం బెటర్, దరిద్రం కాకపోతే నువ్వు.
రే రే లాస్ట్ బాల్ ఫోర్ ఇచ్చాం, ఎలా ఉంది? అలాగైనా ముఖం పగిలిపోవాలి బ్రో వాడికి, చూసుకో.
గైస్ ఐదు బాల్ అయినాయి, పది కొట్టారు స్కోరు.
ముఖం మామూలుగా పగలకూడదు,
ఫస్ట్ ఓవర్ నేను దిగుతున్నాను బ్యాటింగ్. ఒక్క దెబ్బలో దా కమాన్.
ముఖం పగిలిపోవాలి
అరే ఏదో స్ట్రాటజీ చేస్తున్నారు ఏంటి వాళ్ళు.
బ్రో. ఈ టార్గెట్ వికెట్ కాదు, ఆడి ఫేస్.
కమాన్.
ఏసై ఏసై
నా కొడుకు కొట్టేశాడు రో.
కాదు రే, నేను మా ఓడి కాదురా, మా ఓడికి ఒక ముఖం పగలగొట్టమని ఇంకో ముఖం పగలగొట్టాడు.
రే వాళ్ళకి ఎంత మంచిగా వేసాను రా మనం బౌలింగ్, స్పిన్ వేసాను రా. ఏం పర్లేదు, ఈ బాల్ నాకు కనపడలేదు, నెక్స్ట్ బాల్ ఆడికి కనిపించదు. తన యాభై రూపాయలు ఇస్తా. దా దాదా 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 ఫోరు వదిలే.
యాభై లక్ష వచ్చినా మా ఓడు అమ్ముడు ఊరుకోడు. బాల్ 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 రేటు గుంతేస్తాడు.
మావా మావా రే మనం కష్టపడవసరం, వాళ్ళకి ఏంటేస్తారు ఫోర్లు.
బాల్ బాల్ వెళ్ళలేదమ్మా, ఫోర్ ఫోర్ వెళ్ళలేదమ్మా బాబు, బాబు బాబు ఫోర్ వెళ్ళలేదమ్మా.
టచ్ చేస్తే చాలు గెలిచేద్దాం మనం, టచ్ చేస్తే చాలు. ఫస్ట్ బాలే ఫోర్ కొట్టించుకున్న తనై, నెక్స్ట్ బాల్ సిక్స్. బాదా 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 పరిగెట్టు పరిగెట్టు, టుడుకొచ్చాయి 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 టుడుకొచ్చాయి. వదిలే కవాడరా,
చూసుకోవడాలు ఏం లేవు, అవుట్ చేయడాలే.
భయం వేస్తుంది ఏంటి లైట్గా. ఏ బ్యాట్ మంచిదేనా ఇది?
ఏదైనా పనికిరాదులే కదా.
ఎటు వెళ్ళి రాగబా
అరే బైక్ పడిపోతుందిరా.
బాల్. నేను ఎక్కువ పరిగెట్టలేను రా, గట్టితే ఫోర్లు కొట్టు సిక్స్లు కొట్టు, రన్కి వెళ్ళలేను.
అవ్వదురా రే, అవ్వదురా. Catch catch. అరే
అదిరా చెప్పాం కదా నెక్స్ట్ బాల్ మీకు కనబడదని.
ఎన్ని బాల్ రా? అరే ఆగండి అరే
బా అమ్మ నా కొడుకో తొల్ల మీద వేసేస్తాడు. ఓకే నన్ను దాటి కొట్టా.
అరే నేను వెళ్ళిపోతాను రా బౌండరీకి, నేనైతే ఆపుతాను రా.
క్యాచ్ క్యాచ్ తనే ఆపు కొట్రా. అరే
దేవుడు ఉన్నాడు రా నాతోనే.
చచ్చా
ఒరే బౌలింగ్ అలా వేయాలని తెలియక మేము వికెట్లు వేసాం కదా.
వేస్తావయ్యా first.
చెయ్యి
Wicket wicket wicket. Nice రా, నో ప్రాబ్లం.
అది సిక్స్ కొట్టమన్నారు కదా బావా, సిక్స్ కొట్టమన్నారు కదా బావా, అది సిక్స్.
చెప్పాం కదా ఒక సిక్స్ ఇస్తామని. నువ్వు
వెళ్ళు,
చూసి నేర్చుకో.
చేసిందే నువ్వు చేసిందేం లేదు అందులో,
ఇంకా బాల్ ఉన్నాయా? లాస్ట్ బాల్ కదా,
ఇంకో బాల్ ఉంది, ఇంకో బాల్ ఉంది, ఇంకో సిక్స్ ఉంది.
నువ్వు చేసిందేం లేదమ్మా, ఇచ్చాం సిక్స్. అది
ఏదో రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కాబట్టి ఏదో ఆవేశాలు వస్తున్నాయి పొట్టలు రావడంతో.
రెండు సంవత్సరాలు రెండు నిమిషాలు వచ్చినా ఏం చేయలేరు మీరు.
ఫోరు ఫోర్ మావా, అది ఫోరు మావా.
దర దర బాలేదురా. అయిపోయి ఆగరా. మోని మోని
బ్యాటింగ్ రా
సరిపోయిందా?
మోని మోని
మావా, ఎలా కొట్టో చెప్పరా. వెళ్ళట్లేదు మావ, ఎంత కొట్టినా.
చెప్తాను, ట్రిక్ చెప్తాను ఉండు.
వెళ్తా వెళ్తా జాది కాదు.
బాలేదు ఇప్పుడు ఈ ఓవర్ నేను వేసాను.
ఓకే, ఆ బ్యాట్ ఆ బ్యాట్ ఏదో బాగున్నట్టుంది. త్రీ ఓవర్స్ ట్వంటీ ఫైవ్ కొట్టాలంటరా మా, ట్వంటీ కొట్టాలంతే.
చా ఎందుకు ట్వంటీ అంటరా, ట్వంటీ అంట. బాల్స్ అన్ని టూ బాల్స్. నైస్ ఆపరా తనే, నైస్ రా ఫీల్డింగ్ రా తనే. బాల్ ఆపచ్చు ఆపచ్చు తనే ఆపరా.
దాదా దాదా సిక్స్ కొట్టాలి
ఫీల్డింగ్ ఫీల్డింగ్ ఫీల్డింగ్. అరే నైస్ నైస్ ఫీల్డింగ్ రా రెండు.
మా. మా ఈసారి సిక్స్ కొడతాను లేదా అవుట్ అయిపోతారా.
Nice fielding.
చీ, రెండు బాల్ వేస్ట్ చేస్తాను రా.
బాబు ఏంటి
సగం పిచ్చి
క్యాచ్ బాబు, బ్యాక్ లేవమ్మా.
తగిలింది. మా కొడతా మా కొడతా కొడతా. ఓకే
కమాన్ కమాన్, చేతికి చేతికి బ్రో. అవుట్ లా బాల్
తిట్టేస్తారు అందరూ.
నదీం ఇటు చూపించమ్మా.
ఒరే అంత గట్టి కొట్టాను కదా,
ఐదు డాట్లు, ఐదు. Made in made in made in made in.
ఎంత కొట్టాలి ఇంకా?
పద్దెనిమిది కొట్టాలమ్మా.
పద్దెనిమిది కొట్టాలి.
పద్దెనిమిది, రెండు ఓవర్లు పద్దెనిమిది సింపుల్ కదా. ఒక ఓవర్లో ఇప్పుడు మ్యా వీడియో ఇంట్రెస్టింగ్ అవ్వాలంటే ఒక ఓవర్లో పద్దెనిమిది అయితేనే ఇంట్రెస్టింగ్గా
ఒక ఓవర్
వద్దు, ఇది వద్దమ్మా.
ఉంటుంది. నీకు అర్థం కాలా?
ఏ
ఇదంతా స్ట్రాటజీ, వీడియో కోసం, కంటెంట్ కోసం.
ఈ సొల్లొద్దు, ఈ సొల్లొద్దు.
మ్యాచ్ ఆగి మాట్లాడు, మ్యాచ్ ఆగి మాట్లాడు.
అవును
మ్యాచ్ మీరు బౌలింగ్ మెడిసిన్ బాల్ వదిలేసారు మేము బౌలింగ్.
నువ్వు బ్యాటింగ్ ఆడు, నువ్వు అక్కడి నుంచి
అరే ఓవర్కి పద్దెనిమిది అంటే కంటెంట్ బాగుంటుందిరా.
ఎవరెత్తున్నారా?
వాళ్ళ తమ్ముడు కదా అని వదిలేసాను, ఆడికి మళ్ళీ బ్యాట్.
చిన్నోడు ఒరే
మనకే కదా.
బౌలింగ్ బౌలింగ్ బాబు. కలీం కలీం ఇల్లు దూరవట్లేదు నువ్వు.
ఒరే ఇందాక దాకా స్లోగా వేసాడు కదరా, ఎందుకు ఇప్పుడు ఇంత స్పీడ్ వేస్తున్నాడు? ఒకటి ఒకటి
ఫోర్ ఫోర్ four four four.
six ఇచ్చుకుని పర్లేదా?
ఏ విండీస్ టు బ్యాట్ ఏం చెప్పలేదు ఎవరు, టాస్ వేయండి. విండీస్ టు బ్యాట్ ఎవరు చెప్పలేదు.
ఫైనల్గా ఫైనల్గా రిజల్ట్ ఏంటంటే మా టీం గెలిచింది, వీళ్ళ టీం చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఫైనల్ రిజల్ట్.
ఒరే ఫస్ట్ మ్యాచే ఓడిపోతే ఎక్కడ పారిపోతారని మేమే ఓడిపోయాం, అర్థమైందా?
ఒరే ఒక్క బాల్ టచ్ చేయలేకపోయావురా, ఒక్క బాల్ కొట్టలేకపోయావురా. మేడిన్ రా.
ఈ మ్యాచ్ బెటర్ ఎంతరా? ఐదు వందలు రా, ఐదు వందలు బెటర్. నైస్ ఫస్ట్ మ్యాచ్ కొంచెం తెలివిగా ఓడిపోయాం. ఏంట్రా
కెప్టెన్ చేంజ్
మోని దిగుతుంది కదా.
ఓకే మా నువ్వే కెప్టెన్. ఏంటి కూర్చొని వెళ్ళలేను, ఫీల్డింగ్ చేయాలా? మా ఈ మ్యాచ్ కొంచెం సీరియస్గా ఉండాలని చెప్పేసి వీడియో పక్కన పెడుతున్నాను. మన మ్యాచ్ అదే మన బ్యాటింగ్ అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. ఈలోపు మీరు లైక్ చేయండి, వెంటనే వచ్చేస్తాను.
వీళ్ళ ట్రిక్ ఏంటో తెలుసా, మేము బ్యాటింగ్లో బాగా కొడతాం చూపించకూడదని. సొల్లు అటు సొల్లు చెప్పడానికి తర్వాత
బాబు ఆరు ఓవర్లకి ముప్పై కొట్టం చాలు.
ఆరు ఓవర్లకు ముప్పై కొట్టండి.
గుర్తుపెట్టుకో.
బౌలర్
బౌలర్కి చాలా పెద్దగా ఏం జరిగింది, ఏమైంది?
గడ్డి తగిలిందిరా,
How is this happen?
కాలు తిరిగిపోవడం పెట్టు బాల్తో.
అక్కడి నుంచి ఫోర్స్ లో కొడితే ఇటు బాల్ తగ్గి బాల్ ఫోర్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందమ్మా. వద్దు, చూసారా ఎవరైనా అంట.
ఎక్కడ తగిలింది?
మైక్ పెట్టుకుని గోల గోల చేస్తూ ఆడితే యాభై ఐదు కొట్టారు. నార్మల్గా సీరియస్గా ఆడితే కూడా యాభై కొట్టేశారు. ఇప్పుడు మన టార్గెట్ ఎంత?
అయినా దాంట్లో ఉన్నాయి మూడు సిక్స్లు.
అరే యాభై ఒకటి ఓవర్ మిగిలిచి కొడతాం.
వాబోయ్, ఈ మ్యాచ్ ఎలాగైనా గెలుస్తామా. తొండాడేస్తున్నారు తొండాడేస్తున్నారు వీళ్ళు, తొండాడేస్తున్నారు. అది not out out. Unfortunately నేను కూడా అవుట్ అయిపోయాను. మావారే మావారే గెలిపించండి రా, రూమ్లో చంపేస్తారా నన్ను లేకపోతే. మా సీరియస్గా ఆడకుండా ఉండాల్సింది, సీరియస్గా ఆడితే ఇంకా చెత్త చెత్తలో ఓడిపోతున్నాం. ఎమ్మ జీవితం. మా కొట్రా, ఏం కాదు ఏం కాదు. సుధి సృజరు వాళ్ళ దాంట్లో అందరూ బౌలర్లేరా, మన దాంట్లో అందరూ బేలాగలేరా. చిచ్చి, నువ్వు ఇంటర్నేషనల్ బౌలర్లో వేస్తున్నాడు ఎందుకురా బాబు టర్ఫ్లో కూడా బ్రో? ఎందుకు బ్రో నువ్వేమన్నా ఇప్పుడు ఇండియన్ సెలెక్ట్ అవ్వాలా ఇండియా టీంకి ఏమన్నా? ఎందుకు బ్రో అంత చించుకునేసేస్తున్నావు? కొడితే ఈడే కొట్టాలి, ఈడు అయిపోతే వీడియో ఆపేసి తినడానికి వెళ్ళిపోదాం. లేదు లేదు లేదు, no ball no ball no ball no ball. రెండు ఓవర్లకు ముప్పై మూడు అంతే, ఈజీ. ఓవర్కి ట్వంటీ టూ కొట్టాలి. వీడియో తీస్తే ప్లేయర్లు చాలా ఏమంటారు ప్రెషర్కి గురవుతున్నారు, అందుకే వీడియో ఆపేస్తున్నాను. మా నువ్వు కొట్టే, మా కొట్టేస్తా. త్రీ బాల్స్ జస్ట్ సిక్స్ కొట్టాలి అంతే. Wide wide ball wide ball అనరా కమాన్, ఒక్క సిక్స్ రా. లేదు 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 రే, ఒక్క సిక్స్ కొడితే అయిపోయేదానికి ఎందుకు అవుట్ అయిపోయావు? Two balls two balls six runs. ఆగండి, two ball six runs. Come on రా నదీం, ఒక్క సిక్స్ రా నదీం, సిక్స్ రా. కమాన్ బా, గెలిచేసాము. కమాన్ రా. చూసా సీరియస్ గా ఆడితే ఇలా ఉంటుంది మనం. ఎందుకురా ఎందుకురా, ఓ సక్సెస్ రా, నైస్ రా నదీం. ఏ పార్టీ ఎదురా, పార్టీ ఏరే గెలిచేసి భలే కొట్టావురా లాస్ట్ లో, హైలైట్. ఏంటి ఎవరు ఓడిపోయారు? ఎవర్రా ఓడిపోయింది? సొల్లు చెప్పకండి.
నీకు అప్పటికి అవకాశం ఇచ్చావు, సిక్స్ కొడితే ఇచ్చేస్తున్నాను.
ఒరే డబ్బులు లేకపోతే డబ్బులు లేవని చెప్పండి కానీ ఇలాగ అబద్ధాలు ఆడకండి మీరు. బెట్టింగ్ ఆడి బెట్టింగ్ ఆడి అబద్ధాలు, బెట్టింగ్ ఒరే
ఈ ముఖం వేసుకునేనా? ఈ మొ ఈ ముఖం వేసుకునేనా బాబు? ఏదమ్మా పార్టీ?
మేము గెలిచాం.
అయినా క్యాప్టెన్ ఎవడరా? టీం తీసుకున్న ఎదవెవడరా?
నువ్వేరా? నువ్వే నువ్వే ఎదవే.
బౌలర్లు అందరూ మీకే ఉన్నారా?
బ్యాట్స్మెన్లు కూడా మాకే ఎక్కడికి ఇప్పుడు?
క్రికెట్ ఆడుతుంటే పక్క నుంచి కుక్కలు గట్టి గట్టిగా అరుస్తున్నాయి. ఏంట్రా అని చూస్తే ఒక కుక్కకి తలకి ఎవరో ఇది పెట్టేశారు అనమాట, గిన్నె పెట్టేశారు. చాలా కుక్కలు ఉన్నాయి, ఓపెన్ చేద్దామని వెళ్తున్నాం.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ డబ్బా, అది
ప్లాస్టిక్ డబ్బా పెట్టేశారు, కానీ చాలా కుక్కలు ఉన్నాయి, భయం వేస్తుంది. దీన్ని కాపాడడానికి తనయ్య గడు వెళ్తున్నాడు. తనయ్య జాగ్రత్త కలిసిద్దేమో. ఎలా రా ఇప్పుడు దాన్ని ఓపెన్ చేయడం? చూడండి దాని ఫేస్కి అలా ఎవరో పెట్టేశారనమాట. పాపం దాని నుంచి అలానే అరుస్తుంది, కానీ భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలంటే. కలీం జాగ్రత్త రే, పట్టుకో, ఏం కాదు, అది కరవడానికి అవ్వదు అసలు. అరే అరే పాపం రా, ఎలా రా. దగ్గర దగ్గర యాభై కుక్కలు ఉన్నాయి ఇక్కడ, కరిచేస్తున్నాయి అవి అన్ని పాపం అన్ని.
అరే కర్రలు తెచ్చుకుంటారా?
కాళ్ళు పట్టుకోరా బా, ఇది ఎలా రా పాపం, కాళ్ళు పట్టుకోరా కానీ. అరే దెబ్బ పట్టుకొని లాగేయాల్సిందిరా, ఈ పక్క లాగేస్తాడు. డబ్బ పట్టుకో, డబ్బ పట్టుకో, డబ్బ పట్టుకో. అరే చచ్చిపోయిద్దిరా అది అలాగే ఉంటూ ఊపిరాడక. పట్టుకోరా, కాలు పట్టుకోరా. అబ్బా పట్టుకో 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 పట్టుకో. అరే అరే పడిపోయాడు బాబు. మళ్ళీ మళ్ళీ జాగ్రత్త, అది కరవదు అసలు అవ్వదు. అరే ఫోన్ పట్టుకొని లేదా పట్టుకుంటా. అరే ఏంటి వాళ్ళు చాలా గట్టిగా. పద పద, పాములే ఉండవులే. జాగ్రత్త, కరిసిందనుకో లవడలా కూడా అసలు దొరకట్లేరా అది, అవ్వట్లేదురా, అస్సలు అవ్వట్లేదురా.
ఇంకా చీ కొట్టేసింది.
అయ్యా అమ్మ నేను కాపాడడానికి వచ్చామమ్మా, కొంచెం వెయిట్ చేయి. చిచ్చి చిచ్చి ఇలా ఇలా పాము చెయ్యి. కమాన్ రవలి, గట్టి పట్టుకో గట్టిగా.
కాలు పడుకుంటా, నువ్వు తాగుతా.
పాలు పట్టుకుంటే రియాక్షన్ ఇస్తుంది, డబ్బాలు అయినా భయం అవుతుంది.
వాసన వచ్చింది మళ్ళీ దానికి, ఇది ఏది చేసినా స్పీడ్గా చేయాలి. అబ్బా అబ్బా అది పాపం దెబ్బలు తగిలేస్తాయా దానికి.
తీసుకుంటాం తీసుకుంటాం, తీసుకో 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 తీసుకో.
అయిపోయింది, చచ్చిపోయింది కదా, అయిపోయింది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. Super super success. అమ్మా ఫైనల్లీ, అమ్మా నైస్ రా, గుడ్ వర్క్ రా బావా. అయ్యా సక్సెస్ఫుల్ గా. అమ్మయ్యా దానికి రెండు పిల్లలు కూడా ఉన్నాయి పాపం. మావా సూపర్ రా, దెబ్బలు తగిలించుకున్నాడు పాపం మా వాడు అయితే. మళ్ళీ వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా తనే, సూపర్ రా తనే, సక్సెస్ఫుల్ గా అమ్మా వస్తుంది అది.
ఇంజక్షన్ చెప్పారు నాయన.
ఇప్పుడు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదాం. క్రికెట్ ఆడేసి డిఎల్ఎఫ్ లో ఉన్న వశిష్ట గ్రాండ్కి వచ్చాం. టూ డేస్ స్పెషల్స్ అని ఏవో చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఏదో ఒకటి చెప్దాం. ఇక్కడ బెల్ ఉంది, దీన్ని కొడితే ఎవరైనా వస్తారేమో అని చెప్పి పది సార్లు కొట్టాం, ఒకసారి కూడా రాలేదు. ఇది కాంబో అంట మా, ఇందులో బగారా రైస్, చిట్టుముత్యాల రైస్, చికెన్ ఫ్రై వచ్చింది. మనం లేట్గా వచ్చాక చల్లగా ఉంది. చికెన్ కర్రీ కూడా వస్తుందంట, చికెన్ కర్రీ ఇంకా రాలేదు, పంపిస్తున్నాం అన్నారు. బాగుంది, చల్లగా ఉంది కానీ టేస్ట్ బాగుంది. నెక్స్ట్ బగారా రైసు బాగుంది, బగారా రైస్ కూడా చాలా బాగుంది. అందులో కర్రీ క్వాంటిటీ ఇచ్చారు. కర్రీ కూడా కర్రీ అయితే వేడిగా ఉంది, వేడి చేసి పంపారు, మరి హీటర్లో ఉంటుందో తెలియదు కానీ వేడిగా ఉంది. అరే యదవా, హీటర్ అంటే కర్రీ షాపుల్లో కింద వేడిది హీటర్ పెడతారు హాట్ వాటర్లో.
ఆ హీటర్
అరే మావా నాకు తెలుసు మావా, నాకు తెలియకుండా ఫుడ్ బ్లాగర్ అయిపోయినారా, నవ్వుతారేంట్రా?
ఏ బాత్రూంలో హీటర్లో చెప్పారు.
చెయ్యి అమ్మ జీవితం.
ఏం మాట అర్థం కావట్లేదు.
ట్రైన్ ఎక్కేసి
ఫ్రై బాగుంది మా దీనికన్నా నాకైతే. మా ఇంటికి రీచ్ అయిపోయాం. చాలా రోజుల తర్వాత ఫిజికల్ యాక్టివిటీ జరిగిందేమో కానీ ఫుల్ నొప్పులు వచ్చేస్తున్నాయి.
ఆల్రెడీ నొప్పులు కూడా మొదలైపోయినాయి.
పోలే కదా అని పిల్లలు ఓడిపోయాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.